ఓం భూర్భువస్వ సూర్యగృహే ఆగచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్రధ్వజరథపతాకాశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం గ్రహమండలే ప్రవిష్టం అస్మిన్ అధికరణే మధ్యే వర్తులాకారమండలే రక్తవర్ణవస్త్రసహిత గోధుమధాన్యప్రీతికరం భగవంతం అధిదేవతా ప్రత్యదేవతా సహితం సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి నివేదయామి నమస్కరోమి. మనందరికీ చక్కెరను ఖర్జూర పండు ఇచ్చినారు గణపతి ముందు ఉంచి ఆ ఖర్జూర పండు పైన కొద్దిగా చక్కెరను వేసి స్వామికి ఆరగింపు నివేదన చేయండి. ప్రోక్ష్య పరిశిచ్య సత్యం త్వత్వేన పరిశించ ప్రియరూప సుందర మంగళం మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం వాదవర్చిత బోధపారకనాద రూపక మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం మహాగణపతయే నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షామేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకం మనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ की, విఘ్నేశ్వర భగవానికి, గణపతి బొప్పా. ప్రార్థన నమస్కారం. అస్మాకం దియో ధర్మాదిగోచరః ప్రేరయేత్తస్య యద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే. గంధద్వారాం దురాధర్షామి చ పుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం దామిహోపహ్వలే శ్రియం పరిమళగంధం సమర్పయామి. ఆప్యాజస్వ సమేతుడే విశ్వరః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్నపయామి. పునః పవిత్రేణ వసో సూర్యశ్చ రశ్మిభిः దేవస్య త్వేతి కుశోరకం దేవస్య త్వా సవితుః ప్రసవేశ్వినోర్బాహుభ్యాం భూష్ణో హస్తాభ్యాం దధిక్రావన్నోకార్షం ఓం దధిక్రామన్నో కార్షం జిష్ణోరశ్వస్య వాజినः సురభినో ముఖాకరత్ప్రణాలోకం శిరారిషద్ దధ్నాస్నపయామి ఘృతం విభిక్షరే ఘృతమస్వజో నిర్ఘృతే శ్వాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శుభదమంగళం భూతనాథ మంత్రకూటపురజనావాశ్రితాయ గౌతమీ తీరవాస కలయ మంగళం రాజలింగ విగ్రహాయ రత్నఖచితభూషణాయ రామలింగేశ్వరాయ రమ్యమంగళం ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం భయ నివారణాయ మాం పాహి మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతరగుం శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. మంగళం భగవాన్ విష్ణుర్మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షమంగళాయతనం హరిః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే. ఆనందకర్పూరమంగళ మహానీరాజనదీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. పోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. సద్గురు దత్తాత్రేయ స్వామి పరబ్రహ్మణే నమః. స్థానిక కృష్ణానగరంలోని షిరిడీ సాయినాథుని ఆలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి నుంచి 7 రోజులుగా సప్తాహ దీక్ష చేత 108 మంది భక్తుల చేత సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర పారాయణం ప్రారంభమైంది. ఈ పారాయణంలో పాల్గొన్నటువంటి సమస్త జనావళికి సద్గురు దత్త వారు ధర్మ ప్రచారణకై, ధర్మస్థాపనకై పరమాత్మ ఏదో ఒక రూపాన్ని, అవతారాన్ని ఎత్తుతుంటాడు. అత్యంత ప్రత్యక్ష ఫలప్రదమైన స్వరూపము పరబ్రహ్మతత్వము కలికాలంలో దత్తాత్రేయ స్వామి వారు ఒకరైతే, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి వారు. కలవు వెంకటనాయక అని, కలవు శ్రీపాద శ్రీవల్లభ అని రెండు అవతారాలుగా, ఒకటి భోగమూర్తిగా, రెండవది యోగమూర్తిగా పరబ్రహ్మ పరమాత్మ రూపాన్ని ధరించినాడు. కనుక అటువంటి ఒక భోగమూర్తిలో ఉండేటువంటి నివేదనలు కానీ, ఆరాధనలు కానీ, ఉత్సవాలు కానీ భోగమూర్తిలో మనం చూస్తున్న యోగమూర్తిగా దత్తాత్రేయ స్వామివారు అవతరించి ఆ భోగమూర్తిని దర్శించి.